Audio Jungle.
నా పేరు దూడల శ్రీధర్, శారాజిపేట గ్రామము. రోజులాగానే ఇక్కడ మేత మేసి ఇక్కడే కట్టేస్తాం ఆవులను. నిన్న నైటు కూడా శారాజిపేట గ్రామంలో సర్పంచ్ గారు చాటింపు పెట్టారు, పెద్ద పులి కలహాలం ఉందని చెప్పేసి. మేము కూడా జాగ్రత్తగా ఉన్నాం, కానీ ఈ ఏరియాలో వస్తా అనుకోలేదు. నైట్ వచ్చి ఏ టైంకు ఆవుల మీద అటాక్ చేసి గొంతు నలిపి రక్తం తాగి ఆవును చంపేసింది. పోలీసు వాళ్ళు వచ్చారు, ఫారెస్ట్ వాళ్ళు వచ్చారు, సర్చింగ్ చేస్తారు.
ఎంత వాల్యూ ఉంటుంది?
ఒక ఎనభై ఎనభై ఐదు దాకా ఉంటుంది. లక్ష మళ్ళీ సుడితో ఉంది కాబట్టి లక్షలు ఉంటుంది సార్.
గవర్నమెంట్ నుంచి ఏమైనా నష్టపరిహారం కావాలా?
ఇస్తే బాగానే ఉంటుంది సార్. రైతుల మేము వాటి మీద ఆధారపడి బతాం కాబట్టి.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
శారాయిపేట సర్పంచ్ని. మన జిల్లాలో పులి సంచరిస్తుందని మనం రోజు వార్తలలో వింటూనే ఉన్నాం. నిన్న శ్రీనివాసపురం, కొలనుపాక అక్కడక్కడ లేగదూడలను గొంతుకుని తిన్న ఆనవాళ్ళు చూసి ఇక్కడికి నైటు డబ్బు సాటింపుకినే చేసాం ఊర్లో. అయినా కానీ ఇక్కడ నైటు వచ్చి ఆవును కొరికి ఆనవాళ్ళు ఉన్నాయి. అదేవిధంగా ఈ ఆవుకు నష్టపరిహారం ఆవు అంచనా ఓ లక్ష యాభై వేలు ఉంటుంటుంది. ఆవు సుడితోటి ఉన్నది. దీనికి నా గవర్నమెంట్ నష్టపరిహారం చెల్లించాలి. ఫారెస్ట్ అధికారులు వెంబడే స్పందించి ఆవును పులిని పట్టే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ.
ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే, ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వల్ల నిర్లక్ష్యం వల్లనే నిర్లక్ష్యం వల్లనే ఇక్కడ ఆవు చచ్చిపోయింది. దాదాపు ఒక ఐదారు ఆవులు లేగలు చనిపోవడం జరిగింది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ చనిపోయినటువంటి రైతులకు ఆవులు కానీ లేగలు కానీ చనిపోయినటువంటి రైతులకు అందరికీ నష్టపరిహారం చెల్లించాల్సిందిగా కోరుతున్నాను.
సో గత వారం రోజులుగా మన ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో పెద్ద పులి సంచారం జరుగుతుందని మీ అందరికీ తెలుసు. అయితే గత రాత్రి నిన్న శ్రీనివాసపురం అనే విలేజ్లో ఒక కిల్ బసంత్ బసంతపురం అనే విలేజ్లో ఒక కిల్ చేయటం జరిగింది. అయితే మేము రెండు లొకేషన్స్లో దాని సంచారాన్ని గుర్తించి అక్కడ రెండు దాన్ని పట్టుకోవటానికి ట్రాప్స్, కేజెస్ కూడా పెట్టడం జరిగింది. సో రాత్రి మేము అక్కడ వెయిట్ చేశాము. అక్కడికి ఒకవేళ మళ్ళీ వచ్చి అదేమన్నా ట్రాప్ అవుతుందని చెప్పేసి రాత్రంతా కూడా మేము అక్కడ దాన్ని పట్టుకోవటానికి ట్రై చేశాము. ట్రై చేసిన తర్వాత అక్కడ ఎటువంటి సంచారం రాలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ ఈరోజు ఇక్కడ సిరాజీపేటలో మళ్ళీ కిల్ జరిగిందని చెప్తే ఇక్కడికి వచ్చి ఇక్కడ పరిశీలించడం జరిగింది. సో రాత్రి దాదాపు ఒక నాలుగైదు గంటల అంటే తెల్లవారుజామున మూడు నాలుగు గంటలకి ఈ ఇన్సిడెంట్ జరిగి ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాము. సో శ్రీనివాసపూర్ నుంచి దాదాపు ఇది షిరాజీపేట పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. సో అక్కడ నుంచి అది సంచారం చేస్తూ ఇక్కడికి వచ్చి ఈ టైగర్ కిల్ చేసినట్లుగా భావిస్తున్నాము. సో మేము పట్టుకోవటానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. సో మన జిల్లాలోని ప్రజలందరూ కూడా కొంచెం ఏదైతే ప్రదేశాల్లో ఇది సంచారం చేస్తుందో వాళ్ళందరూ కూడా కొంచెం తెల్లవారుజామున కానీ కొంచెం లేట్గా బయటికి పొలాల్లోకి వెళ్ళవలసిందిగా ఆ, మేము విజ్ఞప్తి చేస్తున్నాము. సో వీటిని పట్టుకోవడానికి మేము మా పై అధికారుల నుంచి వచ్చిన <clears throat> ఆదేశాల ప్రకారము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. Thank you.
Sir, ఇప్పటి వరకు పదిహేడు తారీఖు నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ఒక ఐదారు కిల్స్ అయినాయి.
ఫైవ్ కిల్స్ అయిందండి.
ఫైవ్ కిల్స్ అయినాయి.
అవును,
అంటే ఫారెస్ట్ నిర్లక్ష్యం చేస్తారు రైతుల ఆరోపణ.
ఇక్కడ నిర్లక్ష్యం అనేది మీరు ఒక ఒక క్షణం ఆలోచించాలి. పెద్ద పులి అనేది చాలా ఆ, తెలివైన జంతువు. సో అది మనం వేరే జంతువుని పట్టుకున్న విధంగా మనం పట్టుకోవటం అనేది దాని చాలా అతి కష్టమైన పని. సో మేము ఎక్కడైతే మనకు కిల్ జరిగిందో అక్కడ తెల్లవార్లు కూడా మా టీంలు, రెస్క్యూ టీంలు రెండు హైదరాబాద్ నుంచి రెండు వచ్చాయి. అవన్నీ కూడా ఆ వ్యాన్లు కూర్చొని కేజ్ పట్టుకోవటానికి మేము ప్రయత్నిస్తున్నాం. సో కాబట్టి ఇటువంటి ఎటువంటి నిర్లక్ష్యం కానీ లేదండి. సో కంపల్సరీగా మా ప్రయత్నాలన్నీ చేసి మేము దాన్ని పట్టుకోవటానికి ట్రై చేస్తాం.
పెద్ద పులిని పట్టుకోవడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు?
అంటే మొదటగా మాకు వచ్చినటువంటి ఇన్స్పెక్షన్ ప్రకారము మనం కేజెస్ పెట్టి కేజీలో దాన్ని ట్రాప్ చేయడానికి ట్రై చేస్తున్నాము.
ఎస్.
సో ఆ పద్ధతి ఫెయిల్ అయిన తర్వాత ఇంకా పైనుంచి ఎటువంటి ఇన్స్ట్రక్షన్ వస్తుందో దాన్ని బట్టి దాని ప్రకారంగా మనం ఇప్పుడు ఆల్రెడీ డ్రోన్స్తో కూడా దాన్ని మానిటర్ చేయటం జరుగుతుంది అనమాట, దాని మూమెంట్ కూడా. సో ఈ పొదలు అవి ఉండటం వల్ల డ్రోన్లో ఒక్కొక్కసారి దాని మూమెంట్ కూడా ట్రేస్ కాని కాకపోవటం జరుగుతుంది. సో డ్రోన్ కెమెరాతో కూడా దాన్ని మానిటరింగ్ ఎటువంటి ఎటు మూమెంట్ జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అనేది మీరు మీరు గమనించవచ్చు. ఇప్పుడు మాకు తెల్లవారుజామున జస్ట్ ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ మాకు సిక్స్ సెవెన్కి మాకు ఇన్ఫర్మేషన్ వస్తే విత్ ఇన్ వన్ అవర్ లోపు మేము ఇక్కడ మన స్పాట్ రీచ్ అయ్యి మా వాళ్ళందరూ కూడా మా సిబ్బంది అంతా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ మానిటర్ చేయడం జరుగుతుంది.
ఈ
సో కాబట్టి ఇటువంటి నిర్లక్ష్యం లేదండి అన్ని అన్ని చోట్ల నుంచి.
ఈ ఈ ప్రయత్నాలు కాకుండా ఇప్పుడు కూడా దొరకకపోతే ఫైనల్గా ఏం చేస్తారు? ఇంకేమైనా ఏర్పాట్లు ఉన్నాయా?
అంటే ఫైనల్ అంటే అది ఇప్పుడు మన ట్రాంక్విలైజేషన్ ప్రొసీజర్ అనేది ఉంటుంది. అది మరి అది దాన్ని ఎలా అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్స్ అవన్నీ వస్తే దాని ప్రకారంగా మనం దాన్ని చేస్తామన్నమాట. సో ప్రస్తుతానికైతే ప్రజలందరూ కూడా కొంచెం అలర్ట్గా ఉండి సహకరించాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళందరూ కూడా తెల్లవారుజామున ఆరు గంటలకి ఏడు గంటలకి మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్కి వాళ్ళు ఈ పొలాలకు వెళ్ళే అలవాటు ఉంటుంది. సో అట్లాంటి అలవాటు కాకుండా వాళ్ళు కొంచెం లేట్గా తొమ్మిది పదింటికి కొంచెం సూర్యుడు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా బయటకు వస్తే కొంచెం ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ క్యాటిల్స్ని కూడా ఈ స్ట్రే ఏరియాస్లో కట్టకుండా వాళ్ళకి ఇంటి దగ్గర కొంచెం కట్టుకునే ఏర్పాటు చేసుకుంటే బెటర్ అనేది మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇవి దొరకకుండా ఉంటే దానికి కూడా it go backs to its territory అనమాట. సో అందుకోసమనే ఈ ప్రజలందరూ కూడా ఈ విజ్ఞప్తి చేస్తున్నాం.
మీ Designation sir?